హాయ్ దిస్ డాక్టర్ అనుషా కన్సల్టెంట్ అండ్ డాక్టర్ విజేస్ కాస్మెటాలజీ అండ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్ సో ఈ రోజు మనం స్కిన్ టానింగ్ అనే దాని కోసం మాట్లాడుకుందాం సో జనరల్ స్కిన్ టానింగ్ అనేది ఏంటి అది ఎలా జరుగుతుంది మనం ఎప్పుడైతే సన్ కి ఎక్స్పోజ్ అవుతామో ఫర్ ఎగ్జాంపుల్ ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్పోజ్ అయిన తర్వాత మన స్కిన్ అనేది చాలా డల్ గా అనేది డల్ గా మారిపోతుంది ఇది వల్ల అంటే ఎప్పుడైతే మన స్కిన్ ఈ యూవీ రేస్ కి ఎక్స్పోజ్ అవుతుందో మన స్కిన్ కింద ఉండే మెలనోసైట్స్ అనే సెల్స్ మెలరిన్ ని ప్రొడ్యూస్ చేయడానికి ట్రై చేస్తుంది ఈ మెలనిన్ అనేది ఒక డార్క్ పిగ్మెంట్ అనమాట ఈ డార్క్ పిగ్మెంట్ ఏం చేస్తుంది అంటే ఈ యూవీ రేస్ ని లోపలికి వెళ్ళకుండా మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది అండ్ ఇట్ ప్రొటెక్ట్స్ ఫ్రమ్ ద దట్ బీయింగ్ కాస్డ్ బై దిస్ యూవీ రేస్ అందుకనే మన స్కిన్ అనేది ఇమీడియట్ గా ఎండలోకి వెళ్ళగానే డార్క్ అవుతుంది అలాగే రిపీటెడ్ ఎక్స్పోజర్ మనం ఎప్పుడైతే సన్ స్క్రీన్ అప్లై చేసుకోమో రిపీటెడ్గా ఫర్ ఎక్కువ అవర్స్ మనం ఎప్పుడైతే సన్కి ఎక్స్పోజ్ అవుతామో అప్పుడు ఏమవుతుందంటే ఈ మెలో అనేవి ఇంకా ఎక్కువ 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 మెలనిన్ అనేది ప్రొడ్యూస్ చేసి స్కిన్ అనేది డార్క్ గా చేసేస్తుంది దీన్నే మనం ట్యాన్ అంటాం సో గా మైల్డ్ ట్యాన్ ఉంటే அது ஓவர பீரியட் ஆஃப் ஆர் டம் త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆర్ వన్ వీక్ తర్వాత ఈ ట్యాన్ అనేది పోతుంది కానీ సివియర్ ట్యాన్ అంటే రిపీటెడ్ గా సన్ లోనే ఉండి సన్ స్క్రీన్ యూస్ చేయకుండా రిపీటెడ్ గా ఎప్పుడైతే సన్ కి ఎక్స్పోజ్ అవుతామో అది కంప్లీట్ గా ఈ ఫోర్ హెడ్ డార్క్ అవ్వడం అలానే ఉండిపోవడం అనేది జరుగుతుంది సో ఈ సివియర్ టానింగ్ ఉన్నప్పుడు ఎప్పుడైతే స్కిన్ డార్క్ బాగా డార్క్ అయినప్పుడు మటుకు ఖచ్చితంగా మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి సో ఇప్పుడు ఈ టానింగ్ కి ఎటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి ఈ టానింగ్ ని ఎలా ప్రివెంట్ చేయాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం డూ లైక్ అండ్ షేర్ దిస్ ఇన్ఫర్మేషన్